ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ఇరవై మూడవ తేదీ పగలు ఒంటి గంట ఐదు నిమిషాలకి బుధుడు వృషభ రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ బుధుడు వృషభ రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి మార్పులు వస్తాయి, ఏ ఏ ఫలితాల్లో వాళ్ళు మంచి ఆశాజనకమైన ఫలితాలు పొందుతారు, ఏ ఏ విషయాల్లో వాళ్ళు ఆశాజనకమైన ఫలితాలు పొందుతారు, ఏ విధంగా వాళ్ళు అభివృద్ధి చెందుతారనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాశికి చెందిన జాతకులకి బుధుడి యొక్క స్థాన మార్పు వల్ల కలిగే ఫలితాలను పొందడానికి ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని శుక్రులు సంచారం చేస్తున్నారు. అలాగే చతుర్థంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. అలాగే పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. మరి ఆయా గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ రాశికి చెందిన జాతకులకి అసలు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో శుక్రుడు సంచారం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే పంచమంలో గురుడు కూడా వీళ్ళకి చాలా వరకు యోగదాయకంగా ఉన్నాడు. షష్టమంలో కుజుడు షష్టమంలో కుజుడు సంచారం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి, అలాగే పంచమంలో గురుడు సంచారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు చతుర్థంలో బుధుడు కూడా వీళ్ళకి యోగదాయకంగా మారాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ గురుడి యొక్క బుధుడి యొక్క మార్పు అంటే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా బుధుడు తృతీయ స్థానంలో సంచారం చేశాడు కుంభరాశి వాళ్ళకి. మధ్యాహ్నం నుంచి వీళ్ళకి ఆ బుధుడు చతుర్థ స్థానంలోకి వస్తున్నాడు. ఈ చతుర్థ స్థానం అంటే పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు చతుర్థ స్థానంలోకి రావటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ధన ప్రాప్తి అనేది చాలా వరకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ధన ధాన్య వృద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. కార్యసిద్ధి కూడా మీకు కలుగుతుంది. మీ తల్లిగారి ఆరోగ్యం ఏదైతే ఉందో, గతంలో మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో మీరు ఇబ్బంది పడి ఉంటే ఆరోగ్య వాటికి ఆరోగ్యం సమకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు చతుర్థ స్థాన ప్రవేశం వల్ల ఖచ్చితంగా కూడా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు మంచి వాళ్ళ యొక్క విద్యలో కానీ వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే సమాజంలో మీకంటూ విలువ గౌరవం పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ మాటకి గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందరూ కూడా మీరు చెప్పినట్టే వినటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ మీ పిల్లలు మంచి ప్రతిభా పాఠవాల పాఠవాలతో వాళ్ళు చదువుతున్న విద్యల్లో మంచి ప్రతిభా పాఠవాలను ప్రదర్శిస్తారు, మంచి ర్యాంకులతో పాస్ అవుతారు. అలాగే మంచి మంచి ర్యాంకులు వాళ్ళకి వస్తాయి. అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా కూడా మళ్ళీ ఉన్నత విద్యాభ్యాసం కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించి కూడా మీకు స్థిరాస్తుల విలువలు పెరుగుతాయి. ముఖ్యంగా మీ యొక్క తండ్రి సంబంధమైన స్థిరాస్తులు కానీ మొత్తం మీద మీ మీ స్థిరాస్తులకు సంబంధించి మీకు సంక్రమించే ఆస్తులకు సంబంధించి కూడా మీకు ఆ విలువలు అవి బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కుటుంబ జీవితం కూడా మీకు చాలా వరకు సానుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ తల్లిగారి ఆరోగ్యం అనేది చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. గతంలో మీరు మీ తల్లిగారి ఆరోగ్యం గురించి మీరు బాధపడితే ఆ వాటి నుంచి సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులు తాము పెట్టి పెట్టిన పెట్టుబడులకి ఖచ్చితంగా మంచి ఆదాయం సమకూరుతుంది, మంచి లాభాలు వస్తాయి, మంచి అభివృద్ధి సా అభివృద్ధికరంగా ఉంటుంది. అందువల్ల వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని మరింతగా పెంచుకునే దిశలో వాళ్ళు ప్రయత్నాలు మొదలు పెడతారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. జన్మరాశిలో రాహు యొక్క సంచారం అనేది, రాహు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏదో రకమైన మానసికమైన ఆందోళనకి, మానసికమైన చింతనకి, మానసికమైన ఆందోళనకి, మానసికమైన చింతనకి, మానసికంగా మీకు మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి, అంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి రాహు ప్రయత్నం చేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు తీసుకునే ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా మీ శ్రేయోభిలాషులు, వెల్విషర్స్ యొక్క మీ శ్రేయాభిలాషుల యొక్క సలహాలు సూచనలు పాటించడం అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ముఖ్యంగా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి పారాయణం, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన, రాహు జపం చేయటం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఇది ఎండాకాలం కాబట్టి ఈ ఎండాకాలంలో ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఈ రాహు ఉన్నంతకాలం కూడా, ఈ వేసవికాలం ఉన్నంతకాలం కూడా నీళ్లు దానం చేయటం, ఎవరికైనా ఈ చలివేంద్రాలు అవి పెట్టడం, ఈ నీళ్లు దానం చేయటం, నీళ్లు లేని వాళ్ళకి నీళ్ళు ఇవ్వటం, ఇలాంటివి చేయాలి. అలాగే మినుములు మినుములు కూడా మీరు దానం చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆ పంచ సప్తమంలో కేతువు కూడా మీ భార్య ఆరోగ్యం మీద, మీ మీ భార్య భర్తల మధ్య సంబంధాల మధ్య కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలగజేయడానికి, భార్య ఆరోగ్యం మీద ప్రభావం చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర స్వామి ఆరాధన, అలాగే ఉలవల దానం చేయటం కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ బుధుడి యొక్క స్థాన మార్పు అనేది కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి మేలు చేస్తుంది. ఎందుకంటే మిత్రక్షేత్రంలోకి వస్తున్నాడు మా బుధుడు, వృషభ రాశిలోకి వస్తున్నాడు. ఈ వృషభ రాశిలోకి రావటం వల్ల అది మిత్రక్షేత్రమే కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ కింద ఉంటుంది, చాలా వరకు అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ఖచ్చితంగా వీలైనప్పుడల్లా మీరు విష్ణుదేవుని యొక్క ఆలయాలను సందర్శించడం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.